HADEES అంటే సామాన్య పరిభాషలో ప్రవక్త వచనం, వర్డ్ ఆఫ్ ప్రాఫిట్ అనే అర్థాలు వస్తాయి. HADEES అనేది అరబీ భాషా పదం. దీని ధాతువు హాదాసా. దీని నిఘంటు అర్థం కొత్త విషయం మరియు ప్రబోధన అనే అర్థం కూడా వస్తుంది. ఇస్లామియా పరిభాషలో చెప్పాలంటే HADEES అంటే ప్రవక్త ముహమ్మద్ తన తరపున చేసిన బోధన. కొన్ని వారి శిష్యులు కూడా చేసిన బోధనలు ఉన్నాయి, వాటిని హదీసు అనరు. ప్రవక్త ముహమ్మద్ పవిత్ర పెదవుల నుండి ఖురాన్ మరియు హదీసులు కూడా వెలువడ్డాయి. అయితే వాటిలో ఖురాన్ను హదీస్ను ఎలా వర్గీకరించారు అన్న ప్రశ్నకు, ఖురాన్ అవతరణ జరిగినప్పుడు ప్రవక్త గంభీరమైన వదనానికి గురయ్యేవారు. అత్యంత చలిగా ఉన్నప్పటికీ ఆయన నుదుటిపై చెమటలు పట్టేవి. అలాంటి పరిస్థితి ఆయనపై ఆవాహించినప్పుడు దైవవాణి అవతరణ ప్రారంభమైందని అక్కడ లేఖకులుగా ఉన్న ఆయన సహచరులు కలము కాగితం పట్టుకొని రాయడానికి సిద్ధమయ్యేవారు. ఇలా ఇరవై మూడు సంవత్సరాల పాటు అనేక సందర్భాల్లో అలాంటి పరిస్థితుల్లో ఆయన నుండి విని సేకరించిన సమాచారమే ఖురాన్ గ్రంథము అంటారు. అయితే అందులో ప్రత్యేకమైన అద్భుతమైన లయ ఉండేది. ఇలాంటి ఇత్యాది ప్రత్యేకతలను బట్టి దానిని ఖురాన్గా నిర్ధారించి ప్రత్యేకంగా లిఖించేవారు. దీనికి పూర్తి భిన్నంగా HADEES అన్నది సామాన్య అరబులు మాట్లాడే సాధారణ అరబీ భాషలో ఉండేది. ఈ విధంగా ఖురాన్ను హదీసుల నుండి వేరు చేసేవారు. ఖురాన్ ప్రబోధనల ప్రాథమిక ప్రామాణిక వివరణ చూడాలనుకునే వారు హదీసుల అధ్యయనం చేయక తప్పదు. మానవత్వం గురించి చెప్పిన కొన్ని హదీసులు. సహీ అబూ దావూద్ నాలుగు వేల ఎనిమిది వందల పదకొండు ప్రవక్త ముహమ్మద్ ఇలా సెలవిచ్చారు: ఏ వ్యక్తి ప్రజలకు కృతజ్ఞత చూపడో వాడు అల్లాహ్ పట్ల కృతజ్ఞుడు కాజాలడు అని ప్రకటించారు. మరొక HADEES సునన్ అబూ దావూద్ నాలుగు వేల తొమ్మిది వందల నలభై ఒకటి మహానీయ ముహమ్మద్ ఇలా సెలవిచ్చారు: కరుణించే వారికి కరుణామయుడు కరుణిస్తారు. మీరు భూవాసులను కరుణించండి, ఆకాశవాసి మిమ్మల్ని కరుణిస్తాడు అని ప్రకటించారు. ఈ రెండు హదీసుల సారాంశాన్ని మన వైదిక ధర్మం మానవ సేవే మాధవ సేవ అని ప్రకటిస్తుంది. ఇదండి HADEES యొక్క సంక్షిప్త సమాచారం. ధార్మిక అవగాహనతో పరస్పర మతవర్గాల్లో సాన్నిహిత్యం, సామరస్యం ఏర్పడుతుంది. తద్వారా మన దేశం ప్రగతి పదంలో దూసుకుపోతుంది. అలాంటి సద్భాగ్యాన్ని పరమేశ్వరుడైన అల్లాహ్ మనందరికీ ప్రసాదించుగాక. తదాస్తు, ఆమీన్. జై హింద్.